హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజులు అయింది కదా ఫుల్ వీడియో పోస్ట్ చేసి, అందుకే సంక్రాంతి వ్లాగ్తో అయితే మేము ముందరకు వచ్చేసాను. కొన్ని డేస్ నుంచి ఇంట్లో అందరికీ ఒకరికి మారితే ఒకరికి జలుబు, దగ్గు, జ్వరం ఇలా వస్తూనే ఉన్నాయన్నమాట. మనకి ఎన్ని బాధలు ఉన్నా పండగ చేసుకోవడం మాత్రం ఆపం కదా. సంక్రాంతి అంటేనే పెద్దవాళ్ళతో కలిసి చేసుకునే పెద్ద పండుగ. మేమైతే ఈ సంవత్సరం హ్యాపీగానే జరుపుకున్నాము. ఎప్పుడెప్పుడు భోగి వస్తుందా, భోగికి ఏం ఎత్తి పెట్టాలి, అట్టపెట్లు అలాగే చీపుర్లు, పరకలు ఇవన్నీ ఎత్తి పెట్టే వాళ్ళము. ఈసారి నైట్ వన్ ఓ క్లాక్కి నేను, మా తాతయ్య, అలాగే మా అత్తయ్య, మా ఆయన అందరం కలిసి భోగి మంటలు అయితే వేసేసాము. భోగి మంటలో వేయడానికి మా ఆయన అలాగే మా మరిది వెళ్ళి మూడు కట్టెలు కొట్టుకొని వచ్చారు. ఆ రోజంతా బాగా వెలగాలి కదా భోగి, అందుకని వన్ ఓ క్లాక్ కి భోగి మంటలు వేసేసి ఇంకా ఫోర్ ఓ క్లాక్ పడుకొని మళ్ళీ లేసాము. మా పెద్ద పాప అయితే ఎప్పటి నుంచో కుచ్చులు జడవేయమంటుంది. అలాగే మేము చీరలు కట్టుకుంటాం కదా, అది చూసి తనకు కూడా చీర కట్టాలి, నాకు చీర కట్టు అనేసి వాళ్ళ నాని విసిగిస్తుంది. అందుకని ఈరోజు సవరం కుచ్చుళ్ళు పెట్టిందనమాట. తనకి ఇష్టం ఉంటే ఓపిగ్గా కూర్చొని వేసుకుంటుంది. సో సవరం కుచ్చుళ్ళు అయితే పెట్టుకునింది. అలాగే మా అత్తయ్య డిసెంబరాలు ఒక రోజా పువ్వు కూడా పెట్టింది. అదే మనము ఏదైనా వేసామనుకోండి పీకి పడేస్తుంది ఒకే ఒక్క నిమిషంలో. తన ఇష్టంగా తను వేసుకునింది కాబట్టి చాలాసేపే పెట్టుకునింది. కింద ఫ్లోర్ లో మా తాతయ్య మా నానమ్మ ఉంటారు. అదే చెప్పాను కదండి, మా అత్తయ్య వాళ్ళ అమ్మ నాన్న. ఇంకా పై ఫ్లోర్ లో నేను, మా అత్తయ్య, మా మర్ది, అలాగే మా ఆయన ఉంటామన్నమాట. ఇంక ఇద్దరు పిల్లలతో మాకు సరిపోతుంది. గేట్ తీసే చాలు కింద పరిగెత్తి వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఒక పెద్ద డిసడ్వాంటేజ్. ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, ఈమె వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా భోగి రోజు ఆఫ్టర్నూన్ ఖాళీగానే ఉన్నాం కదా, రెడీ అయిపోయాము. ఎందుకంటే భోగికి త్వరగా లేసేసాం కాబట్టి ఇంకా ఫ్రీగా ఉన్నామని చెప్పి గుడికైతే వెళ్దాం అనుకున్నాము. వైకుంఠ ఏకాదశికి కూడా ఎక్కడికి వెళ్ళలేదనేసి ఈ రోజు అయితే గుడిమల్లం వెళ్దాం అనుకున్నాము. ఆల్రెడీ మిగతా గుళ్ళంతా తిరిగేసాము అప్పుడప్పుడు వెళ్ళి. ఇంకా ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యామా లేదో వర్షం అయితే పడుతూ ఉంది. మా చిన్న పాపని మా అత్తయ్య దగ్గర వదిలేసి ఫీడింగ్ బాటిల్లో మిల్క్ ఇచ్చేసి ఇంకా పెద్ద పాపని అయితే తీసుకొని వెళ్తూ ఉన్నాను. మేము అనుకోకుండా బయలుదేరినాం కానీ ఎందుకు వచ్చామా అనిపించింది. ఫుల్ వర్షము, ఒక పక్క మా పాప కూడా విసిగిస్తానే ఉన్నింది. మా పెద్ద పాపని పట్టుకోవాలంటే ఖచ్చితంగా ఇద్దరు ఉండాలి. ఇంకా ఈపిలతో వేగనే సరిపోతుంది. ఇంకా చిన్న పాపని ఎక్కడ ఎత్తుకొని వచ్చేదని చెప్పి దాన్ని అయితే ఇంట్లోనే పెట్టాను. తిరుపతిలో ఉండి టెంపుల్స్ అన్ని చాలా బాగుంటుంది. ఏ గుడికి వెళ్ళాం కూడా చాలా వ్యూ కూడా బాగుంటుంది, కొండలు అవన్నీ. అందుకే చాలా మంది తిరుపతికి వస్తూ ఉంటారు. గుడిమల్లంలో ఉండే ఆలయాన్ని పరశురామేశ్వర స్వామి ఆలయంగా కూడా పిలుస్తారు. బ్రహ్మ, విష్ణు అలాగే మహేశ్వర త్రిమూర్తుల ఆలయంగా కూడా భావిస్తారు. ఈ ఆలయము చిత్తూరు మండలంలో ఏర్పేటికి దగ్గరలో గుడిమల్లం అనే గ్రామంలో ఉంటుంది. ఇటుపక్క అటుపక్క కనిపిస్తుంది కదా, ఇది స్వర్ణముఖి నది. స్వర్ణముఖి నది ప్రవహించే దగ్గరలోనే ఉందన్నమాట ఈ ఆలయము. చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ పచ్చని పొలాలతో అందంగా ఉంటాయి. ఇప్పుడైతే మనం మనుషులము స్వార్థం కోసము అన్ని మార్చేసాం కానీ ఒకప్పుడు అయితే పచ్చని పొలాలతో, పచ్చని పంటలతో, పచ్చని కొండలతో అద్భుతంగా ఉండేవి ఈ ప్రాంతాలన్నీ. మేము వెళ్ళేటప్పుడు గూగుల్ మ్యాప్స్ పెట్టుకుని వెళ్ళాం కానీ ఈ రూట్ మొత్తం మారిపోయింది. సో కొత్తగా ఆర్చ్ కట్టినారేమో అనుకుని లోపలికి వెళ్ళిపోయాము. కానీ అక్కడ ఆవులు మేపే అతన్ని అడిగితే ఇలా కాదండి దారి, ఊరు మధ్యలో నుంచి పోవాలి అని అడి అన్నారనమాట. ఎందుకు రావచ్చినాం నాయన అనిపించింది. ఊరు మధ్యలో వెళ్తుంటే అందరూ భోగి మంటలు వేసేస్తున్నారు, దారే లేదు. మా ఆయనకి అయితే ఒక పక్క రోలర్ కాస్ట్ డ్రైవింగ్ లాగా ఉండేదన్నమాట. చాలా మంది అడుగుతున్నారు, అక్క ఎందుకు మీ ఆయన్ని చూపించరు, ఎక్కడ ఉంటారు ఏంటి అనేసి. మా ఆయన మా దగ్గరే ఉంటారు, కానీ తనకి ఇష్టం ఉండదు మోస్ట్లీ వీడియోలో కనిపించడం, తను ఎందుకు ఇబ్బంది పెట్టడం అని నేనే తీయను అనమాట. కానీ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కొన్ని కొన్ని వీడియోస్లో ఉంటారు. ఫుల్ వర్షం అయితే పడుతుంది, అందుకే నేను ఎక్కడ ఏం కానీ తీయలేదు. మా పాపను పట్టుకోవడానికే సరిపోయింది, అయినా తడిచిపోయింది వర్షంలో. లోపలికి వెళ్ళి దర్శనం చేసి వచ్చి బయట ఇలా కూర్చున్నాం అనమాట. చైర్లు వేశారు. అద్భుతమైన లింగం అండి, ఎక్కడా ఉండదు ఇంత అద్భుతమైన లింగము. మీరు వచ్చినప్పుడు తప్పకుండా గుడిమల్లం అయితే చూడండి. మేము ఇంటికి వచ్చేసరికి సాయంత్రం ఐదు అయిపోయింది. ఇంకా మా అత్తయ్య అయితే పిల్లలకి భోగి పండ్లు పోయాలని చెప్పి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టింది. మళ్ళీ మా వచ్చి నేను మా పాపని అలాగే మా చిన్న పాపని రెడీ చేశాను. భోగి పండ్లు పోయడం అంటే పిల్లలకి దిష్టి తీయడము. ఫస్ట్ కృష్ణుడికి పెట్టామన్నమాట. కృష్ణుడికి గంధము అలాగే కుంకుమ పసుపు పెట్టి ఫస్ట్ భోగి పండ్లతో ఇటు మూడు చెట్లు అటు మూడు చెట్లు మధ్యలోకి మూడు చోట్లతో దిష్టి తీసేసి తల మీద పోసేస్తాము. ఇందులో ఏమేమి వేస్తామంటే పదకొండు రూపాయలు చిల్లర, పదకొండు అనపకాయలు, అలాగే పువ్వులు, అక్షింతలు, చాక్లెట్స్ కూడా వేస్తాము. ఒక్కొక్కసారి చెరుకు గడలు కూడా వేస్తాము. నేనైతే ఫస్ట్ చెరుకు ఒకటి తీసుకొని పైన లేతగా ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకొని వస్తాను అనమాట, పిల్లలకి ఎక్కడ తగులుతుందో అని. ఇంట్లో ఉండే వాళ్ళంతా ఒక్కొక్కరుగా వెళ్ళి ఇంకా భోగి పండ్లు పోస్తాము. పిల్లలకి భోగి పండ్లు పోసేటప్పుడు ఫస్ట్ కన్నతల్లి పోయాలంట, ఎందుకంటే కన్నతల్లి దిష్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఫస్ట్ అయితే నేను ఇంకా పోసేసి వెళ్ళిపోయాను. ఇంకా ఒక్కరి తర్వాత ఒక్కరు అందరూ ఇక్కడ మా మధ్య కూడా పోస్తున్నాడు అనమాట. ఫస్ట్ పెద్ద పాపకి, మళ్ళీ చిన్న పాపకి అలా పోస్తున్నాము. ఇక్కడ మా చిన్నత్తయ్య వాళ్ళ పెద్ద అబ్బాయి అనమాట, తను కూడా వేస్తున్నాడు. పిల్లలంటే చాలా ఇష్టము మా మత్తికి. ఇప్పుడు సీఏ కంప్లీట్ అయిపోయింది, జాబ్ చేస్తున్నాడు. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా పిల్లల కోసం ఏదో ఒకటి తెస్తూనే ఉంటారు. అలాగే మా నానమ్మ, పిల్లలు మురిసిపోతారు వీళ్ళు చూసి. అంటే ఇంట్లో ఎవ్వరు లేరు కదా పిల్లలు, వీళ్ళిద్దరే అనమాట. ఫస్ట్ అయితే చిట్టుకుట్లని ఇంకా బాగా చూసుకున్నారు, ఇప్పుడు ఇద్దరు వచ్చారు. కానీ దానికైతే అందరూ కొనిచ్చే పని, ఏ లోటు చేయలేదన్నమాట. అందుకే తొలువ అయిపోయింది బాగా, గారవం చేసి గారవం చేసి అందరము. ఇంకా మా నానమ్మ అయితే అస్సలు రాదు మిద్దె పైకి, మేమే కిందకి వెళ్తాము. ఇంకా పిల్లల కోసము భోగి పండ్లు పోయడానికి వచ్చింది, లేకపోతే కిందే ఉంటుందన్నమాట. ఎప్పుడో ఒకసారి వస్తుంది. నేను భోగి పండ్లలో బై మిస్టేక్ బాగుంటుంది కదా చూడ్డానికి అనేసి ఐదు చాక్లెట్లు వేసేసినాను. అది చూసి మా పెద్ద పాప అయితే నానా రచ్చ చేసి అవి తినేంత వరకు వదలలేదనమాట. మా చిన్న పాప చూడండి, మా చిన్నత్తయ్య ఎత్తుకున్నంత వరకు కామ్గా ఉన్నింది. ఇంకా నేను ఎత్తుకునడం లేదు, పెట్టించుకోవడం లేదు. అందరూ అయిపోయింది పోసేది, లాస్ట్లో మా అత్తయ్య పోస్తుంది. సో పిల్లలకి ఏది చేయాలన్నా మా అత్తయ్య నీట్గా అన్నీ చేస్తుంది అనమాట. ఇది కష్టం అది అనుకోదు, పిల్లల విషయంలో ఏం కాంప్రమైజ్ అవ్వదన్నమాట. అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టేస్తుంది. ఇక్కడ మా పెద్ద పాప చూడండి, ఒకరు పోసి భోగి పండ్లు వేయడము, లోపలికి వెళ్ళిపోతాయి కదా అక్షింతలు అవన్నీ, లేసి మళ్ళీ ఇదిలిచ్చుకొని మళ్ళీ కూర్చుంటుంది అనమాట.
ఇది ఒక రామాయణం అయిపోయింది. ప్రతిసారి వేయడము, మళ్ళీ లేయడము, కూర్చోవడము. ఒక్కొక్కసారి బాగా తులువు చేస్తుంది, కానీ ఒక్కొక్కసారి మంచి బుద్ధి ఉంది, చెప్పిన మాట వింటుంది. ఒక్కొక్కసారి వద్దన్న పని చేయదనమాట. ఒక్కొక్కసారి చాలా మంచిగా వింటుంది, నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఒక్కొక్కసారి భలే తులువు చేస్తుంది. ఈ చిన్నదాన్ని పట్టి పట్టి లాగేస్తుంది అనమాట. ఇంకా మా తాతయ్య కూడా వచ్చారనమాట. పిలిస్తే రాలేదు చాలాసేపటికి తర్వాతకి, ఇంకా లాస్ట్లో వచ్చారు మా తాతయ్య. ఇంకా వాళ్ళిద్దరికీ భోగి పండ్లు తీయేసి వచ్చారు. మామూలుగా అయితే రానే రారు పైకి, ఇంకా మనవరాల కోసం వచ్చారు. ఇంకా ఏ తాంబూలం ఇచ్చినా ఫస్ట్ మా నాన్నమ్మకి ఇచ్చేస్తాము, ఎందుకంటే పెద్ద ముత్తైదు కాబట్టి. ఇంకా ఫస్ట్ మా నాన్నమ్మకి ఇచ్చేసినాము. తర్వాత మా చిన్నత్తయ్యకి, అలాగే ఇంకా పాప మాకు ఇచ్చేసింది. ఇలా ముగ్గురు అయిపోయినాయి తాంబూలాలు ముగ్గురు ముత్తైదులకి. ఈ పిల్లని ఇమ్మంటే ఏకంగా తాంబూలాలతోనే దిష్టి తీసేస్తుంది. ఇంకా పద్ధతిగా అయితే చేస్తుంది అనమాట. గుడికి వెళ్ళినా కూడా సరే ముందర అక్కడ గడప ఉంటుంది కదా, దాన్ని ముక్కొని వెళ్తుంది. అన్ని మంచి బుద్ధులు ఉన్నాయి కానీ ఒక్కొక్కసారి తింగర పనులు చేస్తుంది. తర్వాత చూడండి, ఇక్కడ మనం పెడతాం కదా పసుపు, గంధము, కుంకుమ ఎవరైనా ముత్తైదులకి, నాకు కూడా అలా పెట్టాలంటుంది. నాకు వద్దువే, నన్ను వదిలేవే అంటే కూడా వినలేదు. గంధము అన్నీ పూసి పెడుతుంది అనమాట. చాలాసేపటికి ఇలా విసిగిస్తుంది. ఒక్కోసారి ముచ్చటేస్తుంది కానీ ఒక్కోసారి చిరాకేస్తుంది. నన్ను బాగా విసిగించిన తర్వాత నాకు తాంబూలం అయితే ఇచ్చింది. అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకునింది పాప. నెక్స్ట్ డే ఇది భోగి తర్వాత రోజు అనమాట. ఇది పెద్దలకి బట్టలు పెడతాం కదా, ఆ రోజైతే ఇంకా మా అత్తయ్య మా మామ ఫోటోకి ఇంకా పెడతాం కదా బట్టలు. ఇది కదంబం సాంబార్ అంటారు. అన్ని కూరగాయలు అలాగే వేసి చేస్తాం కదా ఆ సాంబారు. అలాగే వడలు చేస్తుంది. ఇంకా అరటికాయకి గుమ్మడికాయ ఇంకా పాయసం కూడా చేసేసింది. ఇంకా అవుసాకు అనమాట. ఇది ఉడకపెట్టి బాగా పిసికేసిన తర్వాత తాలింపు చేస్తుంది. ఇంకా మా అత్త అయితే వంట అంతా చేసుకుంటుంది. ఫస్ట్ పాయసం వడలు చేసింది. ఇంకా మా మామయ్య గారి ఫోటో దగ్గరికి వెళ్ళి పెట్టేశాను అనమాట. ఇంకా నేను అక్కడ అన్ని రెడీ చేస్తున్నాను. మా అత్త అయితే వంట అంతా చేస్తుంది. ఇంకా నేనైతే పిల్లలను కూడా రెడీ చేపించేసాను. మా మామయ్య గారి ఫోటో దగ్గర ఇంకా పాయసము, అలాగే వడలు, ఇంకా బట్టలు కూడా పెట్టి అన్ని రెడీ చేసి పెట్టాను అనమాట. ఫోటోకి మాల పూలు వేసి. ఇక్కడ మా పాప చూడండి ద్రాక్ష అని చెప్పి గొడవ చేసి ప్లేట్లు వేసుకొని తింటాంది. ఇంకా చిన్న పాప ఏమో నిద్రపోతూ ఉంది. నేనైతే ద్రాక్ష తినద్దే, జలుబు చేసింది ఆల్రెడీ, వద్దే వద్దే అని చెప్తున్నా కూడా చూసేసింది. అంటే పండ్లు తీసుకున్నాం, మన మార్కెట్కి వెళ్ళాం కదా, అప్పుడు పండక్కి ఉంటాయని తీసుకున్నాము. పండ్లు కనిపిస్తే చాలు తినేస్తుంది. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. మొన్న కొన్న పింక్ టాప్ కుట్టించుకుని వేసుకోను అనమాట. చీర కట్టుకుందాం అనుకున్నాను కానీ ఎందుకంటే కోల్డ్ బాగా చేసింది, కట్టుకోలేదు. అందులో నిన్న గుడికి వెళ్ళేటప్పుడు హాఫ్ శారీ వేసుకున్నాను. నిన్నంతా నాకు భలే చిరాకు వచ్చేసింది. పిల్లల్ని ఎత్తుకొని మనం శారీని హ్యాండిల్ చేయలేము. ఈ రోజు ఎక్కడికి వెళ్ళే ప్లానింగ్స్ కూడా లేదు కాబట్టి డ్రెస్ వేసుకునేసాను. మా అత్తయ్య చూడండి ఇంటి ముందర ముగ్గు వేసింది. మా అత్తయ్య ముగ్గులు ఇంటి ముందర బాగా వేస్తారు. నేను ఎప్పుడో ఒకసారి వేస్తాను అనమాట. నాకైతే ఇప్పుడు ప్రాక్టీస్ కూడా పోయింది, ఎందుకంటే పొద్దున మా అత్తయ్య వేసేస్తారు. మేము పెళ్ళయింది హైదరాబాద్లో ఉండిపోయినాము. మళ్ళీ డెలివరీకి వచ్చాను. అప్పుడు ఇంకా చలి కాబట్టి వేయకూడదు అన్నారు. మళ్ళీ డెలివరీ అయింది, మళ్ళీ ఇక్కడ ఉన్నాను కాబట్టి మళ్ళీ చలి కాబట్టి వేయట్లేదు.
మోస్ట్లీ ఇంక మా అత్తయ్య వేస్తూ ఉంటారు ముగ్గులు. ఇంకా మా అత్తయ్య చేసిన వంటలన్నీ అరిటాకులో పరిచి ఇంకా మా మామయ్య గారికి అయితే పెట్టేశాము. ఫోటో దగ్గర పెట్టి హారతి, కర్పూరము, టెంకాయి అన్ని కొట్టేసిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు అయ్యింది. ఇంకా మా అత్తయ్య, మా మత్తి అలాగే మా ఆయన వెళ్ళి కాకి పెట్టేసి వచ్చారు. అబ్బాబ్బా ఎన్ని వంటలు, ఫుల్ ఆకలేస్తుంది. పొద్దున కూడా ఏం తినలేదు, ఉపవాసం ఉన్నాము. ఇన్ని వంటలు ఉన్నాయి, ఫుల్ ఆకలేస్తుంది, కానీ ఏం తినబుద్ధి కాదు. సాయంత్రం మళ్ళీ ఆకలేస్తుంది అనమాట. పాయసము, వాళ్ళు మూడు రకాల తాలింపు, ముద్దపప్పు, రసము, అప్పడాలు అన్నీ వేయించి పెట్టింది. అలాగే అన్నం కూడా చేసింది. ఇంతకీ మా చిన్నదాన్ని చూపించలేదు కదా, రెడీ అయ్యి పడుకునేసింది చూడండి. మళ్ళీ ఫ్రాక్ వేసింది, బాగుంది కదా మా చిన్నది. ఇంచుమించు మా పెద్ద పాప చిన్న పాప చిన్నప్పుడు ఒకేలాగున్నారు, చూస్తుంటే అదే అనిపిస్తుంది. మంచిగా అరిటాకులో అయితే అన్నము, సాంబారు, అప్పలాలు, వడలు, తాలింపులు అన్నీ పెట్టుకొని అందరూ తిన్నాము. నాకు పండగ వస్తే చాలు ఇలా అరిటాకులో తినడం చాలా ఇష్టము. మేమున్న చోట అరటి చెట్లు ఎక్కడా ఉండవు, హోల్సేల్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి అడిగితే ఒక టెన్ రూపీస్కి ఇస్తారు. అలా తెచ్చుకుంటాం అరిటాకుల్ని. మా నాన్న, మా తాతయ్య, అలాగే మా అత్తయ్య మొత్తం ఫ్యామిలీతో పండగ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క పనులు చేసుకుంటూ. ఈసారి మా ఇంటి సంక్రాంతి పండగ అయితే ఇలా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.